దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ప్రియులారా, ప్రభునామన మీ అందరికీ వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. దేవుని వాక్యమును ధ్యానిందాము. మొదటి రాజుల గ్రంథం 17వ అధ్యాయము 11వ వచనము నుండి. ఆమె నీళ్లు తేబోవుచుండగా అతడు ఆమెను మరలా పిలిచి, నాకొక రొట్టె ముక్కను నీ చేతిలో తీసుకుని రమ్మని చెప్పెను. అందుకామె, నీ దేవుడైన యెహోవా జీవము తోడు, తొట్టిలో పట్టెడు పిండియు బుడ్డిలో కొంచెము నూనెయు నా యొద్దనున్నవే గాని అప్పమొకటైనను లేదు. మేము చావకముందు నేను ఇంటికి పోయి వాటిని నాకును నా బిడ్డకును సిద్ధము చేసుకొనవలనని కొన్ని పుల్లలు ఏరుకునుటకు వచ్చి తినను. అప్పుడు ఏలియా ఆమెతో ఇట్లనెను, భయపడవద్దు, పోయి నీవు చెప్పినట్లు చేయుము. అయితే అందులో నాకొక చిన్న అప్పము మొదట వేసి నా యొద్ద తీసుకొని రమ్మని, తర్వాత నీకును నీ బిడ్డకు అప్పములు చేసుకునుము. హల్లెలూయా. ప్రియులారా, పరిశుద్ధాత్మ దేవుడు రాజుల గ్రంథము నుండి ఈ దినాన్న మనతో మాట్లాడుచు ఉన్నారు. ఏమనగా, ఏలియా ప్రయాణము చేసి సీదోను ప్రాంతానికి వెళ్ళాడు. దేవుడు చెప్పారు, అక్కడ ఒక విధవరాలితో నేను పోషించటానికి నీ కోసం సిద్ధపరుస్తున్నాను అని చెప్పినప్పుడు, ఆయన వెళుతున్నప్పుడు ఆయన ఆమెను కలుసుకున్న సమయంలో పొలాలు ఎరుకుంటూ ఉంది. అప్పుడు ఆయన అంటున్నాడమ్మా, నాకు మంచినీళ్ళు కావాలి, ఇవ్వు అని అడిగినప్పుడు ఆమె మంచినీళ్ళు తేవటానికి వెళుతూ ఉండగా నాకు ఒక చిన్న అప్పం వేయమని చెప్పారు. అప్పుడు వెంటనే ఆమె అంది, నాయనా, యెహోవా జీవము తోడు కొంచెమే పిండుంది, కొంచెమే నూనె ఉంది, ఇక అది తప్ప మా దగ్గర ఏమీ లేదు అని తన యథార్థతను దైవజనుడికి తెలియచేసింది. హల్లెలూయా. గనుక ఆమె ఎప్పుడైతే ఆ మాట చెప్పిందో దైవజనుడు అంటూ ఉన్నాడు, ప్రవక్త అంటూ ఉన్నాడు, భయపడవద్దు, నేను చెప్పినట్లు చెయ్యి, మొదటి అప్పం వేసి తీసుకునిరా, తర్వాత నీకును నీ బిడ్డలకు అనేకమైన అప్పములు వేసుకొనుము అని ఎప్పుడైతే ఆయన ఆ యొక్క విధవరాలికి చెప్పారో వెంటనే ఆమె విశ్వసించింది, నమ్మింది ప్రియులారా. గనుక ఆమె జీవితంలో ఆశ్చర్యకార్యాన్ని చూసింది. హల్లెలూయా. గనుక దైవజనుడు ప్రేమించింది, దైవజనుడు గౌరవించింది, దైవజనుడు చెప్పిన మాటకు లోబడింది. వ్యతిరేకమైన మనసు కానీ, వ్యతిరేకమైన మాట కానీ, వ్యతిరేకమైన తలంపులు ఆమె కలిగి ఉండలేదు గనుక దేవుడు వారిని పోషించారు. హల్లెలూయా. గనుక ఈ యొక్క ఉదయకాల సమయం వాక్యం వింటున్న మనందరము కూడా ఆలోచన చేయాలి. దేవుని సన్నిధికి మనం లోబడుతున్నామా?
మనకు వచ్చిన కష్ట పరిస్థితులను బట్టి ఒకవేళ మనుష్యుల మీద ఆధారపడుతున్నామేమో, ఈ ఉదయకాలము దేవుడు మనతో చెప్తున్న మాటేమనగా, దేవుని మాటని వినగలిగితే దేవుని కార్యాలను చూస్తావు అని దేవుడు మాట్లాడుచున్నా. గనుక నా ప్రియ స్నేహితులారా, ఆలోచన చేయండి. దేవుని కొరకు బ్రతుకుదాము, దేవుని కొరకు జీవిందాము, దేవునికి లోబడి ముందుకు సాగిపోదాం, ఆశీర్వాదాన్ని పొందుకుందాం. అట్టి కృపా తీర్మానం పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయును గాక. ప్రార్థన చేసుకుందామండి. అత్యంత కృప కలిగిన దేవా, ఘనమైన మీ నామం కొరకై స్తోత్రములు. నాయన, విధవరాలు దైవజనుని మాటకు లోబడింది ప్రభువా, చెప్పినట్లు చేసింది ప్రభువా, వ్యతిరేకంగా ఉండలేదు ప్రభువా, దీవించబడింది. ఆహారము లేని ఆ దినాలలో కరువు ఇబ్బందులు పరిస్థితులు కూడా దేశము అల్లల్లాడిపోతున్న సమయంలో ఆమెను సమృద్ధిగా మీరు పోషించారు. ఎందుకంటే నాయన నీ మాట ఆమె విన్నది, నీ మాటకు లోబడింది ప్రభువా. అటువంటి ఆయన మేము కూడా మాటకు లోబడి జీవించేవారుగా సహాయం చేయండి. వారి కష్టములు బాధలు ఉన్నారు, వారికి సహాయం చేయమని, ఈ దినము దీవెనకరంగా మార్చమని, తోడుగా ఉండమని యేసుక్రీస్తు వారి పుణ్యనామమున ప్రార్థించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు దీవించును గాక. ఆమేన్.